ఓం గణేశ శారదా గురుభ్యో నమః. నేటి పంచాంగంలో భాగంగా ఈరోజు మరి 27వ తేదీ అండి, జూన్ నెల 27వ తేదీ. తెలుగులో చూసినట్లయితే విశ్వావసునామ సంవత్సరము, దక్షిణాయనము, గ్రీష్మ ఋతువు, ఆషాఢ మాసము, తిథి విధియ తిథి అండి. పగలు 1:42 వరకు ఉందండి. పునర్వసు నక్షత్రం ఉదయం 10 గంటల 4 నిమిషాల వరకు ఉంది. వర్జం రాత్రి 5:55 నుంచి 7:34 వరకు ఉంది. అదేవిధంగా దుర్ముహూర్తం ఉదయం 8:30 నుంచి 9:30 వరకు, మధ్యాహ్నం 12:30 నుంచి 1:15 వరకు దుర్ముహూర్తం ఉంది. వర్జ్యాలు దుర్ముహూర్తాల్లో మనం ఏదైనా పని ప్రారంభించకుండా ఉంటే అది మంచిదని పెద్దలు చెప్తుంటారు. మరి శుక్రవారం మంచిదండి అన్ని విధాలా కూడా. ముఖ్యంగా ఏంటంటే లక్ష్మీదేవికి ప్రీతికరమైనటువంటి రోజు. తప్పకుండా మహిళలు ఈరోజు చక్కగా సాయంత్రం అప్పుడు కానీ ఉదయం కానీ మరి లక్ష్మీ అష్టోత్తరం చదువుకున్నట్లయితే చాలా మనకి కుటుంబం అంతటికీ కూడానండి. ఇవాళ దైవభక్తి అనేది ఏంటంటే నిజం చెప్పాలంటే ఆడవాళ్ళ మీదనే అది నిలబడి ఉందండి. అందువలన వాళ్ళు కనీసం చదువుతుంటే పిల్లలు చూసుకుంటారు, భర్త కూడా అప్పుడప్పుడు అయ్యో నేను కూడా స్నానం చేసి ఏదైనా చదువుకుంటే బాగుంటాను అనిపిస్తుందండి. అందువలన గృహిణులు మాత్రం తప్పకుండా మన సంప్రదాయాన్ని పాటించాలని మనవి చేస్తూ, మరి శుక్రవారం కాబట్టి మరి లక్ష్మీ అష్టోత్తరాన్ని చదువుకోవటం స్త్రీలకు చాలా శ్రేయస్కరము, లక్ష్మీ ప్రదాయకం అని చెప్పి మీకు మనవి చేస్తున్నాను. అన్నిటికంటే ముఖ్యమైనది ఈరోజు పూరిలో జగన్నాథ రథోత్సవం జరుగుతున్నదండి. అందువలన ఆ జగన్నాథ రథోత్సవాన్ని గురించి ప్రత్యేకంగా ఒక వీడియో మళ్ళీ దీని తర్వాత మీకు నేను దీన్ని రిలీజ్ చేయటం జరుగుతుంది ప్రత్యేకంగా విశేషాలతో. అటువంటి జగన్నాథ రథోత్సవాన్ని దగ్గరలో వాళ్ళైతే వెళ్ళి చూడటం మంచిది, లేదా ఇవాళ టీవీలో కూడా దాన్ని ప్రత్యక్ష ప్రసారం అన్ని ఛానల్స్ చేస్తారు కాబట్టి దాన్ని మనం వీక్షించినట్లయితే చాలా పుణ్యం కలుగుతుంది. ఎందుకనంటేనండి దాంట్లో పెద్దవాళ్ళు అంటారండి, రథస్థము కేశవం దృష్ట్యా పునర్జన్మం. గుట్టి రథం కాదుటండి, రథంలో ఉన్నటువంటి ఆ శ్రీహరిని కనుక మనం దర్శించినట్లయితే తప్పకుండా మనకి ఇంక పునర్జన్మ ఉండదు. ఇంకంతకంటే ఏం కావాలండి, మోక్షం లభిస్తుంది, మన కోరికలు తీరుతాయి అని చెప్పి మనవి చేసుకుంటూ, మరి సూక్తి దగ్గరికి వచ్చేటప్పటికి ఈరోజు సూక్తి ఏంటంటే, అయ్యా ఎప్పుడు గనక నాస్తి అంటే ఏం జరుగుతుంది అని. దీనికి సూక్తిలో ముక్తావళిలో ఒక శ్లోకం పెద్దవాళ్ళు చెప్పారండి. ఏమిటంటే ఏంటండి, అక్షరద్వయం అభ్యస్తం నాస్తి నాస్తీతి యత్పురా తదిదం దేహి దేహీతి విపరీతం ఉపస్థిత.
ఎవరైతే పేదవాడు ఏమి లేనివాడు సరే వదిలేయండి, వాడు కూడా ఉన్నంతలో ఏదో ఒకటి కొద్దో గొప్ప దానం చేయాలండి. దానం అనేది ఏంటంటే మనకు పుణ్యప్రదమైంది, అది దాన్ని ఎప్పుడూ మనం మానకూడదండి. ఇప్పుడు రంతిదేవుడు అంతటి వాడు మనకు భాగవతంలో కథ వస్తుందండి. పాపం అతను పరీక్షించడానికి దేవతలు వచ్చారట. ముందు ఒకళ్ళు వచ్చారట, అన్నం తినబోతున్నట్ట, కొన్ని రోజులు ఉపవాసం ఉన్నాడు తిండి లేక. తినబోతుంటే వాళ్ళు వచ్చారు, వచ్చాయా నాకు ఆకలి వస్తుందంటే అన్నం పెట్టేశాడు. తర్వాత ఇంకోడు కుక్కల గుంపుతో ఒకడు వచ్చి, అయ్యా నమస్కారం అండి, దాహం వేస్తున్నదండి, నాలుక ఎండిపోతున్నది, ఆహారం అంటే. అప్పుడు పాపం అతను అంటండి రంతిదేవుడు కొంచెం నీళ్లు ఉన్నాయటండి, మంచినీళ్ళు. అప్పుడు అతను అంటాడు, అన్నము లేదు, కొన్ని మధురాంబువులున్నవి త్రావుమన్నా రావన్న శరీరధారులకు ఆపద. చూడండి, ఇంకా దానికి మళ్ళీ సపోర్ట్గా కూడా ఓదార్పుగా మాట్లాడాడు. ఆయన దాహంగా ఉంది, నిజానికి ఇతనికి దాహంగా ఉంది, భార్య పిల్లలకి దాహంగా ఉంది, తిండి లేదు. అయినా సరే వచ్చిన అతిథిని, ఆయన మా దగ్గర అన్నం లేదు నాన్న, కొంచెం నీళ్లు నేను తాగుతావా అని తన దగ్గర నీళ్లను కూడా అతనికి దానం చేశాటండి. ఆ తర్వాత దేవతలు ప్రత్యక్షమై, మహారాజా నీ అంతటి వాడు దాతృత్వం ఎవరు లేరయ్యా అని చెప్పి అతను పరీక్షలండి. హరిశ్చంద్రుడు ఏంటి ఇవన్నీ కూడా మనకు కూడా కష్టాలు పెడుతుంటాడు ఆయన భగవంతుడు పరీక్షించడానికి. అక్కడ నెగ్గుకొస్తే మనం ఆయన అనుగ్రహాన్ని పొందుతాం. అందుకని ఇప్పుడు ఇక్కడ ఈ శ్లోకంలో ఏం చెబుతున్నారంటేనండి, ఎవరైతే రెండు అక్షరాలు అండి, అక్షరద్వయం ఏమిటి రెండు అక్షరాలు? నాస్తి నాస్తి. కొంతమంది ఉంటారండి, ఎవడొచ్చినా సరే నా పా అదలు దున్నపోతలోని పా అని చెప్పి నాస్తి నాస్తి అనేవాడి జీవితం అంతా అంటుంటాటండి. సరే, తర్వాత మరణం తప్పదు కదండి. అప్పుడు వాడు సంపన్నుడే, ఎవడొచ్చినా పిల్లికి ఏదో అంటారు చూడండి సామెత, పిల్లికి బిచ్చం వేయడన్నట్టుగా ప్రవర్తించాడు. ప్రవర్తించిన తర్వాత ఏమైంది, మరుజన్మ వచ్చింది. మరుజన్మ వచ్చాడు, పేద కుటుంబంలో పుట్టాడు. ఎందుకని ఉన్న దానం చేయలేదండి. అప్పుడు వాడు పేదవాడైపోయి పుట్టి అప్పుడు ఏం చేయాల్సి వచ్చింది, మళ్ళీ ఇంకో రెండు అక్షరాలు మా పలకాల్సి వచ్చింది వాడి జీవితం అంతా. ఏమిటంటే దేహి దేహి అని పలకాల్సి వచ్చిందండి. ఎవడైతే జీవితంలో ప్రతి విషయానికి తన కొద్దిలో గొప్ప ఉన్నా సరే నాస్తి నాస్తి అంటాడో అతడు తర్వాత జన్మలో ఏమవుతాడంటే దేహి దేహి అని యాచించాల్సిన పరిస్థితి వస్తుందని పెద్దలు చెబుతున్నారు. ఇవన్నీ మనం గమనించాలండి. అప్పుడు ఏంటి, అందరినీ అయ్యా ఏదైనా పెట్టండి, బట్టలు చినిగిపోయినాయి, అన్నం లేదండి, కొంచెం ఇంత ఏదైనా ఉంటే ఇవ్వడని దేహి దేహి అని యాచించాల్సిన పరిస్థితి వస్తుంది అని మన పెద్దవాళ్ళు చెప్తారండి. అదే అందుకేనేనండి మనకు ధనానికి మూడు స్థానాలు ఉంటాయటండి. ఏంటంటే ఒకటంటే ఎవరైతే ఎన్ నదాదాతి, ఒకడు ఉన్నాడు పోగు చేస్తుంటాడే కానీ రూపాయి కూడా ఖర్చు పెట్టండి, దానం చేయడు. నా భుంక్తే, పోని వాడు సుఖపడతాడా అంటే అది కూడా చేయడు. ఆ బ్యాంకులో దాస్తుంటాడు, ఏ బ్యాంకులో ఎక్కువ వడ్డీ వస్తుందా అని. వాడేమో ఎవరికి దానము చేయడు, వాడు సుఖపడ్డు. ఎన్ నదాతి నభుంక్తే తస్య తృతీయో గతి. ఏమిటంటే మూడు గతులు ఉంటాయంటే అండి ధనానికి. ఏమిటంటే ఏంటంటే మొదటిది ఏంటంటే భోగ మనం అనుభవించాలండి. ఏమంటే దానం, భోగం, నాశ అనే మూడు ఉంటాయటండి. దానం అంటే ఏంటి? ఎవరికైనా దానం చేస్తే అది మనం పర్సులో దాచు, కేవలం 10 రూపాయలు ఇచ్చామంటే వచ్చేసరికి నీకు 100 రూపాయలే, నీకు అది నీ ఎక్కడికి పనికి వస్తుంది. అది చాలామందికి తెలియదు. కాబట్టి దానం చేయని వాడు, తను అనుభవించని వాడికి మూడో గతి ఏంటి? ఎన్నదాత నభుంక్తే తస్య. మూడో గతి ఏమిటంటే ఆ డబ్బు మాయమైపోతుందండి. ఏదో దొంగల పాలో దొర్రల పాలో అని అది ఉన్నట్టుండే దొంగలు ఎత్తుకుపోవటమో, లేకపోతే అది ఏదైనా నష్టం వచ్చి పోవటమో, లేకపోతే అనారోగ్యాలు వచ్చి హాస్పిటల్ ఇవాళ చేరితే లక్షలు. ఇవాళ చూస్తున్నాం కదండి, హాస్పిటల్లో చేరి 2 రోజులు ఉండొస్తే 2 లక్షలు అవుతుంది. ఇలా ఏమవుతుందంటే అటువంటి వాడికి ఈ ఉన్న డబ్బు ఏమవుతుందంటే అనవసరమైన ఖర్చు అయిపోతుందండి. అందుకని మనం పుణ్యం కావాలంటే ఉన్నంతలో ఎంతో కొంత అది సంతృప్తి. నేను ఇదిగో ఇవాళ ఒక పేదవాడికి సహాయం చేశానని సంతృప్తి. అందువల్ల ఎవరైతే జీవితంలో అన్నిటికీ నాస్తి నాస్తి అంటుంటాడో వాడు తర్వాత జన్మలో దేహి దేహి అనాల్సి వస్తుందని మనకు పెద్దలు చెప్పడం జరిగింది. స్వస్తి.